సంబరాలకు తరలివచ్చిన పూర్వ విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. మనమందరం కలిసి తిరిగి, నడిచి, చదివి, పడి, లేచి ఎన్నో జ్ఞాపకాలను, అనుభూతులను, అనుభవాలను అన్నీ మన గుండెల్లో దాచుకున్నాము.
ఎందరో ఆర్ఐడిలో చదివి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎక్కారు. వాళ్ళు మన కొల్లాపూర్ ప్రతిష్టను ఎంతో ఉన్నత స్థాయిలో నిలబెట్టారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనందరం ఒక్కసారి ఆర్ఐడి ప్రతిజ్ఞ చదువుదాం. మిత్రులారా, కంఠం సవరించుకోండి, ఆర్ఐడి ప్రతిజ్ఞ చేయండి ప్లీజ్. ఆర్ఐడి పూర్వ మరియు ప్రస్తుత విద్యార్థులమైన మేము కొల్లాపుర ప్రభుత్వ విద్యా సంస్థల వైభవానికి తోడ్పాటు అందిస్తూ శక్తి వంచన లేకుండా సహకరిస్తామని, రాబోయే తరానికి సాంస్కృతిక, నైతిక విద్యా వారసత్వాన్ని అందిస్తూ త్రికరణ శుద్ధితో ముందడుగు వేస్తామని, ప్రకృతి సంపదకు నిలయమై ఆధ్యాత్మికతకు ఆలవాలమై సులక్షణమైన వనరులున్న మా కొల్లాపురాన్ని గౌరవిస్తూ పరిశుభ్రమైన హరిత పట్టణంగా తీర్చిదిద్దడంలో మా వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తామని ప్రతిజ్ఞ పూనుతున్నాను. జై ఆర్ఐడి, జై జై కొల్లాపూర్, జై జై కొల్లాపూర్, జై ఆర్ఐడిఎల్. కృతజ్ఞతలు.
దాని వెనక గత కాలం ఎంతో త్యాగనిరతిని కలిగి ఉంటుంది. నేటి ఈ జ్ఞాన కుసుమాల పంట కోసం నాడు ఆలోచించి, శ్రమించి, ఆనాడే కొల్లాపురపు భవిష్యత్తును ఆలోచించి, రచించి, భవ్యంగా మలుచుటకు అక్షర బీజాలు వేసిన పూర్వజులు అందరికీ పేరు పేరున ప్రణామాలు అర్పిస్తూ, మన మధ్య లేనంత దూరంగా పరమపదించిన మన గురువులకు, మిత్రులకు, నేటి కోసం నాడు శ్రమించి మన మనసులో కలకాలం జీవించే ఉండిన ప్రతి ఒక్కరికి అంజలి ఘటిద్దాం, నివాళులు అర్పిద్దాం, మౌనాన్ని పాటిద్దాం.
ధన్యవాదాలండి. ఇప్పుడు.
ఎస్ఎస్సి రాణి ఇందిరాదేవి గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్న వాడిని. మొదటిగా ఈ స్వర్ణోత్సవాలకు మన ఈ ప్రాంగణం ఇక్కడ చేయాలని అనుకున్నప్పుడు వారు ముందుగా వచ్చి మనకి ఈ స్థలాన్ని ఇక్కడ ఇచ్చినందుకు మొదటిగా రాజా ఆదిత్య లక్ష్మణరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మనకందరికీ విద్యార్థులే గత 25 సంవత్సరాల నుంచి 6 పర్యాయాలు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ 5 మంది ముఖ్యమంత్రులతో మంత్రివర్యులుగా పనిచేస్తూ అందరికీ సుపరిచితమైన ప్రియమైన మన కొల్లాపూర్ బిడ్డ మన కృష్ణన్న పలుకుతున్నాం ఆర్ఐడి అలుమిని. మన ఇక్కడి నుంచి ఎవరికి ఈ ఇండియాలోనే ప్రతి ఒక్కరికి సుపరిచితమైన పేరు కొల్లాపురం పేరుని ఇండియా నలుమూలల కొల్లాపూర్ పేరును తీసుకొచ్చి, కొల్లాపూర్ అంటే ఒక వారి సంస్థతోని స్థాపించినప్పటికీ మొదటిగా వారు కొల్లాపూర్ నుంచి వచ్చినని ప్రతి ఒక్క వారు పర్యావరణకు చెప్పుకునేవారు. వారు మన ప్రియతమ అదే శ్రీ జూపల్లి రామేశ్వరరావు గారు అందరికీ వారు చేపట్టినటువంటి వైద్య రంగంలోనే ప్రారంభించి, కాదు మనము సాధించాలంటే ఏదైనా సాధించవచ్చు, మీకు ఒకటి సంకల్పం అనేది ఉండాలా, ఆ సంకల్పం ఉంటే ఏ పనైనా చేయొచ్చు అనే దానికి ఉదాహరణ అంటే వారే. అట్టి వారుగా వారు మన స్కూల్ పూర్వ విద్యార్థి కావడం, మన మధ్యలో ఉండడం, ఈ స్వర్ణోత్సవానికి వారొకటి మనకు ప్రధాన వారి తోటి ఈ యొక్క కార్యక్రమం చేయించిన ఒక 2 నిమిషాలు దాని గురించి కూడా చెప్తాను. ఫోర్ రాణి ఇందిరాదేవి వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు గారికి, అలాగే వారి సతీమణికి మా ఆర్ఐడి అలుమిని తరఫున సగౌరవంగా స్వాగతం చెబుతున్నాం. సాధించినటువంటి ప్రతిభ, వారు ఒక అవార్డు రివార్డులు ఎన్నో తెచ్చుకున్నారు. దాంట్లో ఒక పద్మశ్రీ, భారతరత్న తప్ప. వారు మన మధ్యలోనే ఉన్నారు. వారు ప్రొఫెసర్ బి రామ్ గోపాలరావు. వారు చెప్పుకునేది ఒకటే ఉంటుంది ఎప్పుడైనా. వారు ఎప్పుడు వారి ప్రసంగం నేను చాలాసార్లు విన్నాను. వారు ప్రతి ఒక్క దాంట్లో కూడా స్టార్టింగ్ నేను కొల్లాపూర్లో చదువుకున్నాను, తెలుగు మీడియంలో చదివాను, ఎస్ఎస్ఏ కాదు ఇంటర్మీడియట్ కూడా చదివాను. ఇంగ్లీష్ అంటే భయం ఉండే, అయినప్పటికీ నా మన ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తూ తర్వాత నా ప్రస్థానం అంతా కూడా మనం ఏదైనా అది గురువులతోనే వచ్చిందని, ఆ గురువులకే గురువు అయిపోయినటువంటి రాంగోపాలరావు గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారికి కూడా ఆర్ఐడి సంస్థ తరఫున స్వాగతం పలుకుతూ, ఇలాగే మన మధ్య ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా అమెరికా నుంచి వచ్చిన ప్రొఫెసర్ కట్టా జయరాం రెడ్డి గారు, వీరు ప్రొఫెసర్ యూనివర్సిటీ ఆఫ్ వయోమింగ్లోనే కాదు, హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా వీరు ఒక ప్రొఫెసర్గా ఉన్నవారు. 40 సంవత్సరాలు. మనకందరికీ తెలుసు, 50 సంవత్సరాల తర్వాత ప్రపంచంలో కూడా చాలా మంది కూడా మనకు చనిపోయేది most of the time heart problems తోటి. దాన్ని మనకు హైదరాబాద్లో కొన్ని దశాబ్దాలుగా మనము కొల్లాపూర్ వారిని కూడా మన సంఘం తరఫున సగౌరవంగా ఆహ్వానిస్తూ, మరి శివారెడ్డి గారు, ఎల్లూరు శివారెడ్డి గారు అంటే మనకు అందరికీ సుపరిచితులే. వారు వైస్ ఛాన్సలర్ గా తెలుగు యూనివర్సిటీకి సేవలు అందించిన వారు, సాహిత్యంలో కవిత్వంలో ఎంతో ప్రతిభ కనిపించిన వాళ్ళు, పుస్తకాలు రాసిన వాళ్ళు. వారు కూడా ఈ మన పూర్వ విద్యార్థి కావడం మనకు కూడా గర్వకారణం. వారిని కూడా మన ఆర్ఐడి అలుమిని తరఫున సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాం. గారు, రవీంద్రరావు గారు అందరినీ కూడా స్వాగతం పలుకుతూ, చివరిగా ఇక్కడ కూర్చున్నటువంటి జాఫర్, నాకు ఇప్పుడు తెలిసింది వారు 1942 ప్రథమ విద్యార్థి అని. దేర్ఫోర్ వారి కూడా వారికి స్వాగతం పలుకుతూ నేను అందరికీ మీ పక్షాన, మన కొల్లాపూర్ ఆర్ఐడిఎస్ పక్షాన ఈ 2000 ఈ 20,000 నుంచి 30,000 ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి తాను నుంచి వచ్చిన మీ పూర్వ విద్యార్థుల పక్షాన వీరందరూ కూడా స్వాగతం పలుకుతున్నాను.
అంత టైం రాత్రంతా గడిపేస్తారు. ఈ లేటుగా పోతే డాక్టర్స్ ఉంటారో లేదో, ఎవరు చూస్తారో లేదో, ఈ అనుమానాలతోనే వాళ్ళు కొద్దిగా అక్కడ డాక్టర్ని అప్రోచ్ గారు ఈసీజీ తీయించుకోరు. But by the time they reach the hospital 12 గంటల తర్వాత.
చాలా బాండ్ అన్నమాట, స్ట్రాంగ్ బాండ్. ఇంకా I mean, I'm also very happy. ఇక్కడ జూపల్లి కృష్ణారావు గారు, జూపల్లి రామేశ్వరరావు గారు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. నేను I mean, I'm so happy that ఈ స్కూల్కి ఇప్పుడు మనం 100 ఇయర్స్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ స్కూల్ గురించి నేను ఎప్పుడు అనుకున్నా కూడా చాలా ఆ టైంలో కూడా మాకు మొత్తం లైఫ్ అంతా చూస్తారంటే చాలా సింపుల్గా ఉండేది లైఫ్. ఏమి పెద్ద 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 అంటూ ఏమి ఉండకపోయేది. తర్వాత చాలా ప్యూర్గా ఉండేది. ఆ ప్యూరిటీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. ఇంకా తర్వాత ప్లేఫుల్ అన్నమాట. మేము ఇక్కడ కొల్లాపూర్లో ఆల్మోస్ట్ అన్ని ఆటలు ఆడాము. గిల్లి దండ నుంచి క్రికెట్ వరకు, ఇంకా ఇంకేమో హాకీ ఆడాము, బాస్కెట్ బాల్, బేస్బాల్, అన్ని స్పోర్ట్స్ ఉండేవి అక్కడ స్కూల్లో. ఆ టైంలో దివాకర్ రావు సార్ అని ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా ఆటలు ఆడించేవాళ్ళు. చాలా బాగుండేది ఆ లైఫ్ కూడా అప్పుడు. ఇంకా మేము అన్ని ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మొట్టమొదటిసారి లైఫ్లో సైకిల్ కొనడం, ఆ ర్యాలీ సైకిల్ మా ఫాదర్ తెప్పించాడు ఒకసారి. ఇప్పటికీ అది దాన్ని తీసుకొని తిరిగేవాళ్ళం. మా ఇంట్లో అంతా మా కజిన్స్ అందరూ కొల్లాపూర్లోనే చదివారు. పురుషోత్తం రావు ఇక్కడే ఉన్నాడు, శ్రీనివాసరావు అడ్వకేటు, తర్వాత విష్ణువర్ధన్ రావు, మేమంతా ఇదే స్కూల్లో చదువుకున్న వాళ్ళం. దానివల్ల మాకు ఆ స్కూల్ అంటే చాలా బాగుందన్నమాట.
ఇంకా అక్కడ స్కూల్లో కూడా ఎడ్యుకేషన్ కూడా బాగుండేది. మాకు ఆ టైంలో ఈవినింగ్ టైంలో కూడా, నైట్ టైంలో మేము స్కూల్కి వచ్చి స్కూల్లో చదువుకునే వాళ్ళం. అప్పుడు ఎందుకో స్కూల్లో బయట మరి ఎందుకో ఇంట్లో చదువుకునే వాళ్ళం కాకపోయేవాళ్ళం. సాయంత్రం స్కూల్కి వెళ్ళి స్కూల్లో చదువుకునే వాళ్ళం అందరం కలిసి కంబైన్డ్ స్టడీగా. ఆ జ్ఞాపకాలు కూడా చాలా ఉన్నాయి.
అమెరికా ప్రయాణం స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు అవన్నీ ఏవి కూడా తెలియదు, ఏదో ఉద్దేశం ఉంటుండే. ఇప్పుడు మన ప్రసాదరావు గారు చెప్పినప్పుడు, సార్ మీరు ఎప్పుడు అమెరికా గురించి ఎందుకు చెప్తారంటే అక్కడ అది ప్రదేశం చాలా చల్లగా ఉంటుందిరా అని అదొక చెప్తుండే. అట్లా స్టార్ట్ అయింది. నేను అక్కడి నుంచి మొదలై నేను ఇంకొకటి ఇక్కడ చెప్పాల్సింది.